హాయ్ అండి, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా ఆనందంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. నేనైతే ఎలా చేశాను పూజ అనేది మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈరోజైతే నేను ఎలా చేసుకుంటున్నానో చూసేయండి నా పూజా విధానం. ఈ రోజైతే ఒక శుక్రవారం కదండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలని చెప్పేసి ముందు రోజు నైటే అంటే గురువారం రోజు అండి, మన ఇల్లంతా శుభ్రం చేసుకొని అలాగే కిచెన్ కూడా శుభ్రం చేసుకొని క్లీన్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్ మనకి ఎలాంటి హడావుడి లేకుండా బ్రహ్మ ముహూర్తంలో పూజ అయితే చేసుకోవచ్చండి. అలాగే బ్రహ్మ ముహూర్తంలో దీపం పెట్టుకుంటే ఆ ఇంటికి కూడా అంతే మంచి జరుగుతుంది. అలాగే అమ్మవారి కటాక్షం కూడా మనకు తప్పకుండా లభిస్తుందండి. మన ఇల్లు ఎప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలని ఇలా పూజ చేసుకుంటే మన ఇల్లు ఎప్పుడు ఎలాంటి చికాకులు గొడవలు లేకుండా ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులతో పూజ అనేది అయితే చేసుకోవచ్చండి. నేనైతే మంగళకరమైన వస్తువులతో పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు శుక్రవారం రోజు లక్ష్మీదేవి అమ్మవారి అమ్మవారి అనుగ్రహం కోసం అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభించాలని చెప్పేసి ఇలా అయితే నేను పూజ అయితే ప్రారంభించానండి. శుక్రవారం రోజు బ్రహ్మ ముహూర్తంలో అంటే నేను మూడు గంటలకి లేచి ఇలాగా కిచెను ఇలాగ శుభ్రం చేసేసుకొని, అంటే ముందు రోజు మొత్తం శుభ్రం చేసుకున్నాను. కొంచెం కాస్త మిగిలిపోయిందంటే ఈ రోజు అయితే కొంచెం చేసుకొని బ్రహ్మ ముహూర్తంలో అయితే పూజ అయితే నేను స్టార్ట్ చేసుకున్నానండి. ఈరోజు అయితే నా దగ్గర ఉన్న రకరకాల పుష్పాలతోటి అమ్మవారికి అలా అందంగా అలంకరణ అయితే చేసుకున్నానండి. కొన్ని చెట్లకు పూసినవి, అలాగే కొన్ని మార్కెట్లో తీసుకొచ్చుకున్నవి అయితే అలంకరణ అయితే చేసుకున్నానండి. అలాగే కామాక్షి దీపం పెట్టుకున్నాను. అలాగే అష్టలక్ష్మి దీపం పెట్టుకున్నానండి శుక్రవారం రోజు. ఈ రోజు అయితే నేను ఇలా కలశం ఏర్పాటు చేసుకున్న, కలశం ఆనవాయితీ ఉంది కాబట్టి కలశం ఏర్పాటు అయితే చేసుకున్నానండి. మీకు కలశం ఏర్ ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, లేకపోతే పెట్టుకోకపోయినా పర్వాలేదు, లక్ష్మీదేవి పూజ అయితే చేసుకోవచ్చండి. ఇలా లిల్లీ పూలతోటి ఇలాగ అష్టలక్ష్మి దీపం, అలాగే కామాక్షి దీపం, అలాగే ఇరుపక్కల పెట్టుకున్న దీపారాధన కుందులకు అన్నిటికీ నేను ఇలాగా ముందుగానే గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని సిద్ధం చేసుకొని ఇలా రెడీ అయితే చేసుకొని సిద్ధం చేసుకున్నానండి. అలాగే చిన్నపాటి విగ్రహాలకి ఇలాగ చిన్ని చిన్ని మాలలతోటి విగ్రహాలకు అలంకరణ చేసుకున్నాను. అలాగే కామాక్షి దీపానికి అలాగే గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని అలంకరణ చేసుకున్నా. ఇలా రకరకాల పుష్పాలతో అమ్మవారిని అలంకరించిన తర్వాత అమ్మవారిని అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించిందండి నాకైతే. ఆ తర్వాత అయితే ఇట్లా నేను దీపారాధన చేసుకోవటం కోసం అని చెప్పేసి ఆవు నెయ్యిని అయితే వాడుతున్నానండి. ఇట్లా ఆవు నెయ్యిని అయితే వేసుకొని కొంచెం ఒత్తులను వేసుకొని సిద్ధం చేసుకుంటున్నాను.
మన ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో లక్ష్మీ కటాక్షంతో నిండు నిండుగా ఉండాలని, అలాగే అమ్మవారికి అనుగ్రహం తప్పకుండా లభించాలని చెప్పేసి ఇలా పూజ చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం మనకి ఎల్లవేళలా ఎప్పుడు అనుగ్రహం అనేది అమ్మవారి అనుగ్రహం మనకి ఎప్పుడు తప్పకుండా లభిస్తుందండి. అలాగే అమ్మవారి ముందు మనం ఎప్పుడు పసుపు కుంకాలను అయితే నిండుగా ఏర్పాటును అయితే చేసుకోవాలండి అమ్మవారి ముందు. అలాగే విగ్రహం ముందు కానీ లేదా చిత్రపటం ఉంటే చిత్రపటం ముందు కానీ ఇలా ఎప్పుడు నిండుగా ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మన ఇల్లు కూడా అంతే నిండుగా ఉంటుందని చెప్పేసి మన పెద్దలు అంత అంటూ ఉంటారు కదండి, అలాగనమాట. అలాగే మనం ముందుగా పూజ ఏర్పాటు చేసుకున్నప్పుడు ముందుగా అయితే మనం గణపతిని అయితే ముందుగా పూజ చేసుకోవాలని గణపతి దగ్గర కొంచెము పూలను పెట్టుకొని అలాగే ప్రసాదాన్ని నైవేద్యంగా అలాగే బెల్లం కానీ గరికను కానీ సమర్పించుకుంటే చాలా మంచిది. నేనైతే ఆ విఘ్నేశ్వరుడి దగ్గర గరికనైతే సమర్పించానండి. ఇలా స్వామివారికి ముందుగానే నేను ఇట్లా పూజ చేసుకొని ఆ తర్వాత అయితే నేను మిగతా పూజ అయితే ఏర్పాటు అంటే స్టార్ట్ చేసుకున్నానండి. ఇలా అగరబత్తులతో కానీ ఏకహారతితో కానీ ఇలాగ మనం దీపారాధన అయితే చేసుకోవచ్చండి. ఏకహారతి అయితే ఇప్పుడు నా దగ్గర క్లీన్ చేసి లేదు, అందుకని చెప్పేసి నేను ఈరోజు అగరబత్తితో అయితే నేను దీపారాధన అనేది వెలిగించుకున్నాను. ముందుగా అయితే మనం మార్నింగ్ నిద్ర లేవగానే తలంటు స్నానం చేయాలండి ఫస్ట్. అంటే ముందు గురువారం రోజు తల స్నానం చేసి మార్నింగ్ కనుక మనం షాంపూ పెట్టకుండా స్నానం చేసినట్టయితే చాలా మంచిదండి శుక్రవారం రోజు. మనం కనుక బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకునేటప్పుడు ఏమీ తినకుండా ఏమీ తాగకుండా ఈ పూజ చేసినట్టయితే చక్కటి ఫలితం అయితే లభిస్తుందండి. ఈ పూజ అనేది మనం ఏమీ తినకుండా కూడా చేయొచ్చు, లేదా తిని కూడా చేయొచ్చు. ఎందుకంటే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు కొంతమంది ఇలాగా పూజ చేసేవాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు ఉంటారు, తినకుండా ఉండేవాళ్ళు ఉంటారు, తినకుండా చేసేవాళ్ళు ఉంటారు. అలాగా ఉండేవాళ్ళు చేయొచ్చు, లేకపోతే తినేసైనా చేయొచ్చండి. ఆ తర్వాత అయితే నేను లక్ష్మీదేవి అమ్మవారికి అష్టోత్తర శతనామాలు అయితే పూజ చేసుకున్నానండి వెండి పూలతోటి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యా నమః, ఓం సర్వభూతప్రదే నమః, ఓం శ్రద్ధ నమః, ఓం విభూత్య నమః అంటూ ఇలా ఒక్కొక్క పుష్పాన్ని తీసుకుంటూ ఒక్కొక్క నామం చదువుకుంటూ అమ్మవారికి అష్టోత్తరం అయితే పూజ చేసుకున్నానండి. అమ్మవారిని తలుచుకుంటూ మనసులో కోరిన కోరికలు తీర్చమ్మా తల్లు అంటూ అమ్మవారికి అనుగ్రహం కోసము ఇలా పూజ అయితే చేసుకున్నానండి. అలాగే అమ్మవారి దయ మన మీద ఎల్లప్పుడూ కలగాలని చెప్పి ఈ పూజ అయితే చేసుకున్నాను. అలా మన ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఆ అమ్మనైతే వేడుకున్నానండి. అలాగే అమ్మవారికి మన మీద ఎల్లప్పుడూ ఆ చల్లని తల్లి చూపు మన మీద ఎప్పుడు కలగాలని, అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభించాలని ఆ తల్లిని వేడుకున్నాను. అలాగే సాయంత్రం సమయంలో కూడా పూజ అయితే చేసుకోవచ్చండి. అంటే సంధ్యా సమయంలో పూజ అంటారు కదండి, ఆ సమయంలో చేసినట్లయితే కూడా ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందండి.
సంధ్యా సమయంలో ఆ అమ్మవారికి కుంకుమ పూజ అలాగే నేను చేసుకుంటానండి. కుంకుమ పూజ అనేది అమ్మవారికి చాలా అంటే చాలా ప్రీతికరమైనది కూడా అండి. ఎందుకంటే మనకి మన పసుపు కుంకుమలు కాపాడే ఆ చల్లని తల్లికి సాయంత్రం సమయంలో కానీ మార్నింగ్ అంటే ఉదయం పూట పూజ చేసుకునే వాళ్ళకి కానీ ఇలాగ కుంకుమ పూజ కూడా చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి అమ్మవారికి. అలాగే అమ్మవారికి పూజ అష్టోత్తరం అయిపోయిన తర్వాత ఇలా అమ్మవారికి నేను తాంబూలంగా అమ్మవారికి నైవేద్యంగా అయితే సమర్పించానండి. తాంబూలం సమర్పించ అలాగే నేను అమ్మవారికి నైవేద్యంగా ఈ రోజైతే పండ్లను సేకరించి అంటే పండ్లను నైవేద్యంగా అమ్మవారికి సమర్పించుకున్నాను. అమ్మవారిని ఇలాగ అందంగా పూలతో అలంకరించిన తర్వాత ఆ అమ్మవారిని అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి. ఆ తల్లని ఆ చల్లని తల్లి చూపు మన మీద ఎల్లప్పుడూ కలగాలని, ఆ అమ్మవారిని అనుగ్రహం తప్పకుండా లభించాలని కోరుకుంటూ అమ్మవారి పూజ శుక్రవారం రోజైతే ఇలా పూజ చేసుకున్నానండి. అలాగే జవాదీ పౌడర్ని కొంచెం కొంచెంగా మనం దీపారాధన చేసిన దానిలో కొంచెం కొంచెం అలాగే అమ్మవారి దగ్గర ఇలా అయితే వేసుకున్నానండి. అమ్మవారికి ఎంతో సువాసన గలమైన ప్రీతికరమైన వస్తువుగా జవ్వాది పౌడర్ని చెప్పుకోవచ్చు. అలాగే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవాలంటే మీరు కనుక మీ పూజా మందిరంలో ప్లేస్ ఉన్నట్టయితే మీ పూజా మందిరంలో అమ్మవారికి పూజ చేసుకోండి. లేకపోతే సపరేట్గా ఒక పీట ఏర్పాటు చేసుకొని చక్కగా పీటగా పసుపు కుంకుమను పెట్టి అందంగా అలంకరణ చేసుకొని అమ్మవారి చిత్రపటం కానీ అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహం కానీ పెట్టుకొని సపరేట్గా పెట్టుకొని పూజ అయినా చేసుకోవచ్చండి. కలశం ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకొని పూజ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదండి. ఇలా మామూలుగానైనా మనం రోజు నిత్యం ఎలా పూజ చేసుకుంటామో అలాగైనా పూజ చేసుకోండి. అలాగే అమ్మవారికి శుక్రవారం రోజు మాత్రం అమ్మవారికి కొత్త పసుపు కుంకుమలు ఉంటాయి కదండి, కొత్తగా మనం తీసుకొచ్చుకున్నవి ఉంటే కనుక అవి ఒక బౌల్లో కుంకుమ, ఇంకో మరొక బౌల్లో పసుపు పెట్టుకొని నిండుగా పెట్టుకొని అమ్మవారి దగ్గర అయితే ఏర్పాటు మాత్రం చేసుకోండి. అది కంపల్సరీగా అది తప్పకుండా మాత్రం మర్చిపోకుండా చేసుకోనండి. అలాగే మన ఇల్లు కూడా అంతే నిండుగా ఉండాలని చెప్పేసి అమ్మవారి అనుగ్రహం కలగాలని చెప్పేసి ఇలా పూజ చేసుకొని చూడండి, అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది మనకి. అమ్మవారి దయ వల్ల ఆనందంగా శుక్రవారం పూజ ఇలా అయితే చేసుకున్నానని. మన పని మనకి తప్పదు కాబట్టి అంతా అమ్మవారికి సేవలో చేసుకోవాల్సిందే తప్పదండి. మన సంప్రదాయం ప్రకారం మన ఇల్లు ఎప్పుడూ అమ్మవారి కటాక్షంతో నిండిపోయినట్లుగా కనిపిస్తుంది.
అలాగే మన ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలన్న అష్టలక్ష్మి దీపం కానీ కామాక్షి దీపం కానీ ఇలా ఏర్పాటు చేసుకొని పెట్టి పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. మన ఇల్లు ఎప్పుడు లక్ష్మీ కటాక్షంతో కలకలలాడుతూ లక్ష్మీదేవి ఇలా పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుందండి. అలాగే మన ఇల్లు ఎప్పుడు ధనలక్ష్మీదేవి స్థిరంగా ఉండాలని ఇలా పూజ చేశానండి. అలాగే ఇంటిపై ఉన్న నరదిష్టి, చెడు దృష్టి పోవాలని ఆ అమ్మవారిని వేడుకుని పూజ అయితే చేశాను. నేను ఆ శుక్రవారం నేను చేసుకున్న పూజ మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగపడుతుందని చెప్పి మీతో నేను షేర్ చేసుకున్నాను. మీ కనుక నేను మీ నా పూజా విధానం ఎలా ఉందో ఒక కామెంట్ ద్వారా కామెంట్ అయితే తెలియజేయండి తప్పనిసరిగా. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతాయండి. నేను ఎలా అలంకరణ చేసుకున్నానో ఒక కామెంట్ ద్వారా ఒక కామెంట్ అయితే తప్పకుండా తెలియజేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇలాగా మరిన్ని వీడియోలుతో మీ ముందుకైతే నేను మళ్ళీ వస్తాను. Thank you for watching. Bye bye.